Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గిరిజన స్పెషల్ డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అనేది మనకు ఇంతవరకు కూడా రిలీజ్ అయితే అవ్వలేదు. సో నోటిఫికేషన్ గురించి చాలామంది అభ్యర్థులు అయితే మనకు వెయిటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో జియో నెంబర్ 10 అనేది రిలీజ్ అయిన తర్వాత చాలామంది అభ్యర్థులు అయితే మనకు చాలా సంతోషించారు, ఈ యొక్క స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఇస్తున్నారు అని చెప్పి. బట్ ఏంటంటే మనకు ఇప్పటివరకు కూడా ప్రభుత్వం వీరికి ఎందుకు అనుమతులు అయితే ఇవ్వడం లేదు అనేది చాలా మనకు విమర్శలు అయితే దారితీస్తుందని చెప్పుకోవచ్చు. సో నోటిఫికేషన్ కనుక ఇచ్చి ఉంటే ఖచ్చితంగా అందరితో పాటు మళ్ళీ ప్రిపరేషన్ అయితే అయ్యి ఆ యొక్క ఎగ్జామ్కి ప్రిపరేషన్ అయితే చాలామంది అయ్యేవారు. బట్ ఏంటంటే ఇప్పటివరకు కూడా నోటిఫికేషన్ గురించి మనకు నోరైతే ప్రభుత్వం మెదపట్లేదు. చాలా డేస్ నుంచి పాడేరు పరిసర ప్రాంతాల్లో మనకు ఐటీడీఏ కార్యాలయాలు కూడా మనకు ధర్నాలు అయితే నిర్వహిస్తున్నారు. బట్ ఏంటంటే ప్రభుత్వం ఇంతవరకు కూడా రెస్పాండ్ అనేది అవ్వడం లేదు. ఎంతోమందికి వినతి పత్రాలు ఇవ్వడం కానీ ఆ యొక్క పోస్టు సంబంధించి ఎన్నో సంవత్సరాల నుంచి ఖాళీగా ఉన్న ఆ యొక్క పోస్టును భర్తీ చేయాలని చెప్పి, సో గిరిజన విద్యార్థులందరికీ కూడా మంచి విద్యను అందించాలి. ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఎడ్యుకేషన్ అనేది కంప్లీట్ చేసిన చాలా మంది కూడా బీఈడి కానీ డిఈడికి సంబంధించిన విద్యార్థులందరూ కూడా ఉండడం అయితే జరిగింది. ఆ యొక్క అభ్యర్థులందరికీ కూడా గిరిజన స్పెషల్ డిఎస్సి అనేది తీసి ఆ యొక్క పోస్టును భర్తీ చేస్తే మంచి ఎడ్యుకేషన్ అనేది లభిస్తుందని చెప్పి చాలా రోజుల నుంచి అయితే ఫైటింగ్ అనేది చేయడం జరుగుతుంది. బట్ ఏంటంటే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఇప్పటివరకు కూడా రిలీజ్ చేయలేదు. సో చాలా మంది కూడా డిసప్పాయింట్ అయితే అవుతున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ కూడా సమయం అనేది చాలా దగ్గర పడుతుంది. ఆ యొక్క సమయాన్ని సద్వినియోగం చేసుకునేలాగా గవర్నమెంట్ కూడా ఆలోచించాలి. సో ఈ యొక్క డిఎస్సికి సంబంధించి 2013లో మనకు జియో అనేది ఒకసారి రిలీజ్ అయింది. బట్ అంటే అప్పుడు ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వం అయితే ఉందో ఆ యొక్క జియోని అయితే అమలు చేయలేదు. సో మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత జియో నెంబర్ 10 ద్వారా అయినా సరే ఈ యొక్క పోస్ట్ను భర్తీ చేస్తారని చెప్పి ఎంతో ఆశించాము. సో జియో నెంబర్ 10 ద్వారా మనకు చూసినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా 1400 పైచిలుకు పోస్టులను అయితే భర్తీ చేయబోతున్నట్లుగా సమాచారం అయితే ఉంది ఈ యొక్క 13 జిల్లాలకు సంబంధించి. బట్ మనకు కేవలం విశాఖపట్నం జిల్లాకు సంబంధించి 600 పైచిలుకు పోస్టులకు అయితే ఈ యొక్క గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయాల్సి అయితే ఉంది. బట్ అంటే ఇప్పటివరకు కూడా నోటిఫికేషన్ అనేది నోరు మెదపలేదు అనమాట. సో అందుకని చెప్పి చాలా మంది డిసప్పాయింట్ అయితే అవుతున్నారు. రోజుల తరబడి చాలా మంది అభ్యర్థులు కూడా ధర్నాలు చేయడం కానీ లేదా న్యూస్ పేపర్స్లోనూ అంతేకాకుండా ఇతర సోషల్ మీడియా ద్వారా వెళ్తున్న సమాచారం అనేది ప్రభుత్వం దృష్టికి అయితే వెళ్ళడం లేదు. సో ఇక డిఎస్సి నోటిఫికేషన్ అనేది వెంటనే మనకు రిలీజ్ చేసినట్లయితే చాలా మంది అభ్యర్థులకి అయితే మేలు చేకూరే అంశం అయితే ఉంటుంది. కానీ మనకు 2-3 డేస్ బ్యాకే మనకు ఐటీడీఏ పరిధిలో మనకు ధర్నా కనుక చేశారు. బట్ అంటే చాలామంది మనకు పోలీస్ అరెస్ట్ అనేది చేయడం జరిగింది. సో ఈ విధంగా మనకు ఏవైతే పోస్ట్ ఉన్నాయో ఆ పోస్టును భర్తీ చేయండి అని చెప్పి అడిగితే దానికి అరెస్టులు చేయడం ఎంతవరకు సబబు అని చెప్పి కూడా అడగడం అయితే జరిగింది. ఓకే, సో ఈ విధంగా మనకు ధర్నాలు అయితే చేస్తున్నారు. బట్ అంటే గిరిజనకు సంబంధించి ఏదైతే స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఉందో ఆ యొక్క నోటిఫికేషన్ రిలీజ్ చేయకపోవడం వల్ల చాలామంది అయితే డిసప్పాయింట్ అయితే అవడం జరిగింది. బీసీ సంక్షేమ శాఖకు సంబంధించి సాంఘిక సంక్షేమ శాఖకు సంబంధించిన గురుకుల పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి ఎటువంటి ఏం చేయకుండా మనకు నోటిఫికేషన్ అనేది జారీ చేశారు. బట్ గిరిజనులకు సంబంధించిన స్పెషల్ డిఎస్సి పై మాత్రం ఎందుకు ఇంత వివక్ష అనేది చూపిస్తున్నారో ఏం అర్థం కావడం లేదు. సో తక్షణమే ఈ యొక్క పోస్టును భర్తీ చేసినట్లయితే ఎంతో మేలు చేకూరినట్లయితే అవుతుంది. చాలా ఇయర్స్ నుంచి అయితే ఈ యొక్క గిరిజనులకు సంబంధించిన స్పెషల్ డిఎస్సి కోసం వెయిటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం రెస్పాండ్ అయితే అవ్వాలి. ఖచ్చితంగా నోటిఫికేషన్ కనుక రిలీజ్ చేసినట్లయితే చాలా మేలు చేకూరినట్లయితే ఈ యొక్క నిరుద్యోగుల పట్ల చేసినట్లయితే అవుతారు. Okay, so thank you, thanks for watching this video. గిరిజనులకు సంబంధించిన స్పెషల్ DSCపై ఎటువంటి అప్డేట్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు అందిస్తూ ఉంటాను. Thank you.